గుడ్ మార్నింగ్ అన్నగారు, మీరు చెప్పే ప్రతి రాజకీయ వివరణ చాలా బాగుంది. నేను 2 నెలలుగా మీకు ఫాలో అవుతున్నాను. రోజు నేను మీ లైవ్ చూసి మీరు అలా మాట్లాడుతుంటే ఆఫీస్ స్టాఫ్ చాలా ఇంప్రెస్ అవుతున్నారు. ఎందులో చేస్తారు మీరు రాక్? ఎందులో చేస్తారు మీరు? ఆఫీస్ స్టాఫ్ చాలా ఇంప్రెస్ అవుతున్నారట. The YT rock అట. Thank you, thank you YT rock. మరి మీది ఏం ఆఫీసు? ఎవరు మన న్యూస్ చూసేది? ఏ ఆఫీసులో చూస్తే అది సంతోషం మాకు కూడా. నాకు రాజకీయ బోధన చేస్తున్నందుకు నేను ఎప్పుడు మీకు విద్యార్థిని. డైలీ మా స్టాఫ్కి కూడా సూచిస్తున్నాను మరియు చూపిస్తున్నా మీ ఛానల్ గురించి గొప్ప పని, గొప్ప విశ్లేషణ. Thank you, thank you so much the YT rock. నేను ఒకటే చెప్పిన, రాజకీయ బోధనలే చేస్తా, రాజకీయ బోధనలే చేస్తా, యువకులను రాజకీయ నాయకులుగా తయారు చేస్తా. అది ఎంతవరకు ఆ పోరాటం ఉంటుందో నాకు కూడా తెలియదు, కానీ కలిసొచ్చే వ్యక్తులను బట్టి, స్థిరమైన వ్యక్తులను బట్టి మన రాజకీయ యుద్ధం విజయవంతమైన దిశగా పోతుందా, మధ్యలో ఆగిపోతుందా అని నేను కూడా చెప్పలేను. కానీ నేను ఒక స్థిరమైన భావజాలంతో, బలమైన భావజాలంతో అత్యంత బలంగా ముందుకెళ్తున్నా. మీరు కలిసి వస్తే కనుక మరో ప్రత్యామ్నాయం తెలంగాణలో యువకులమే సృష్టిద్దాం. గాదాని కోసమే నేను ఫైట్ చేస్తున్నా. ఏదో వార్తలు టైంపాస్కు చదివి పోవాలని లేదు నాకు, రాజకీయ యుద్ధం చేయాలని ఉన్నది. ఆ రాజకీయ యుద్ధం ఈ సోషల్ మీడియా ద్వారా చేసి ఇక్కడ యువకులను పోగేసి ఓ ప్రత్యామ్నాయ శక్తిని నిర్మిద్దామనే ఆలోచనలో ఉన్న the YT rock తప్పకుండా thank you. మీలాంటి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి స్ఫూర్తి పొందుతున్నందుకు నిజంగా సంతోషం. ఇన్ని రోజులు ఎవరన్నా వింటాలా వింటలేవా, ఇంత గొంతు పోను గంట గంట 2 గంటలు మొత్తుకొని సత్తానో ఎవరికన్నా అర్థమవుతుందా లేదా అనుకునేది మొత్తానికైతే అర్థమవుతుంది.